ఒకరికి ప్రశాంతత లేకుండా చేద్దామనే నీ ఆలోచన మొదట నీ ప్రశాంతతనే దూరం చేస్తుంది. పుడమిలోకి వచ్చాక పూడ్చిపెట్టే వరకు పోరాడాల్సిందే, వేరే మార్గం లేదు. తెగిపోయిన బంధాలకు మనం చేతులారా తెంచుకున్న బంధాలకు చాలా తేడా ఉంటుంది. ఆరిపోయిన దీపానికి ఆర్పివేసిన దీపానికి ఉన్నంత తేడా. పోటీ లేని గెలుపు, కష్టపడకుండా వచ్చే డబ్బు, నమ్మకం లేని బంధం జీవితంలో ఎప్పటికీ తృప్తినివ్వవు. వాళ్ళు మారిపోయారు, వీళ్ళు మారిపోయారు అని బాధపడుతూ కూర్చోకు. వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళు మన దగ్గర అలా ప్రవర్తించారు అంతే అని తెలుసుకో. నమ్మి మోసపోవడం మీ అమాయకత్వం కాదు. నమ్మిన వాళ్ళని మోసం చేయడం వాడి దిగజారుడుతనం. వాడెన్ని మెట్లు దిగితే మీరు అంత ఎత్తు ఎదిగినట్టే. ప్రేమలు అంగట్లో వస్తువులవుతున్నాయి, బంధాలు విందుల్లో విస్తర్లవుతున్నాయి. మనసులతో ఆడుకునే బుద్ధి పెరిగే కొద్దీ మానవత్వం మంటల్లో కట్టెల్లా అవుతుంది. డబ్బు యావలో పడి కన్నవారిని దూరం చేసుకోకు. డబ్బు అవసరమే, కానీ జన్మనిచ్చిన తల్లిదండ్రుల కంటే ఎక్కువేమీ కాదు. జీవితంలో డబ్బు కన్నా విలువైనది మనశ్శాంతి. ఎందుకంటే దానిని ఎవ్వరూ మనకి అప్పుగా కూడా ఇవ్వలేరు. నువ్వు నీ సొంత కాళ్ళపై నిలబడి ఉన్నా ఇతరులను గౌరవించడం కూడా కొంచెం నేర్చుకో. ఎందుకంటే నువ్వు చచ్చాక శ్మశానానికి నీ సొంత కాళ్ళతో చేరుకోలేవు. ఎప్పటి వరకు నువ్వు పనికొస్తావో అప్పటి వరకే తలుచుకుంటుంది ఈ లోకం. అవసరమైనవి ముట్టించిన తరువాత వెలిగించిన అగ్గిపుల్లని ఆర్పేసి విసిరేసే పద్ధతే. డబ్బు అప్పు తీసుకునేటప్పుడు ఉండే ఆనందం తిరిగి ఇచ్చేటప్పుడు ఉండదు. ఒకరు మనల్ని నమ్మి అప్పు ఇచ్చినప్పుడు తిరిగి ఇవ్వడం మన బాధ్యత. ఒక మనిషి గురించి మరొక మనిషికి జీవితాంతం గుర్తుండిపోయే రెండే రెండు విషయాలు: చేతితో చేసిన సాయం, మాటతో మనసుకు చేసిన గాయం. గొంతు పెంచడం కాదు, నీ మాట విలువని పెంచుకో. వాన చినుకులకే తప్ప ఉరుములకి పంటలు పండవు. కడుపు నిండిన వాడికి పెట్టిన అన్నం, సముద్రంలో కురిసిన వర్షం, ధనవంతుడికి ఇచ్చిన బహుమానం, పగలు వెలుగుతున్న దీపం, నిజాయితీ లేని ప్రేమ వ్యర్థం. బాధలు అనేవి గాలి లాంటివి, అవి లేని చోటంటూ ఏదీ లేదు. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏమీ ఉండవు. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు. ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు. మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు. మరికొందరు పడిపోయి ఎలా నిలబడాలో నేర్చుకుంటారు.
జీవితం అనేది ఒక పాఠశాల. తల దించుకుని నిల్చుంటే చుట్టూ తగలయ్యటానికి తయారుగా ఉంటారు. ఒక్కసారి తలెత్తి ఉఫ్ అని ఊది చూడు. నువ్వు నమ్ముకున్న కష్టం నిన్ను గొప్పవాణ్ణి చేయలేకపోవచ్చు, కానీ ఎవరు ముందు చేయి మాత్రం చాచనివ్వదు. అనుభవం అంటే భూమి పుట్టక ముందు పుట్టడం కాదు. ఏదైనా మాట్లాడే ముందు ఎదుటి మనిషి మనసు నొచ్చుకుంటుందా అని ఆలోచించి మాట్లాడే బుద్ధి ఉండటం. అది లేనప్పుడు ఎంత వయసున్నా అనుభవం ఉన్నా వ్యర్థమే. నీ దగ్గర ఏదైతే ఉందో దానిని దేవుడు ఇచ్చాడని సంతోషంగా ఉండు. నీ దగ్గర ఏదైతే లేదో దానిని దేవుడు ఇస్తాడని నమ్మకంతో ఉండు. కొన్ని ప్రశ్నలకు నిశ్శబ్దమే సరైన సమాధానం. కొన్ని సందర్భాలలో చిరునవ్వే సరైన స్పందన. తప్పు లేని చోట తలవంచకు, నమ్మకం లేని చోట వాదించకు. ఏమి చేస్తున్నావు అని కాకుండా ఎలా ఉన్నావు అని అడగండి. సంపాదన ఎంత అని కాకుండా సంతోషంగా ఉన్నావా అని అడగండి. పని ఉన్నప్పుడు కాకుండా పని కట్టుకుని మాట్లాడండి. పోయాక ప్రేమాభిమానాలు చూపించే కంటే ఉన్నప్పుడే నేనున్నాననే భరోసా ఇవ్వండి. నో చెప్పాల్సిన చాలా చోట్ల మొహమాటంతో ఎస్ చెప్పడమే జీవితంలో ఎదురయ్యే చాలా సమస్యలకు కారణం. బంధాలు కలిపేది మాటే, బంధాలు తెంచేది మాటే, గాయాలు చేసేది మాటే, గాయాలు మాన్పేది మాటే, ప్రాణం పోసేది మాటే, ప్రాణం తీసేది కూడా మాటే. మాటే నిన్ను గెలిపిస్తుంది, మాటే నిన్ను ఓడిస్తుంది. అందుకే మాట జాగ్రత్త. కాలికి తగిలే ఎదురు దెబ్బలు నడవడం నేర్పిస్తాయి. మనసుకు తగిలిన ఎదురు దెబ్బలు బ్రతకడం నేర్పిస్తాయి. ఈ ప్రపంచంలో బ్రతకాలి అంటే మంచితనం, మొండితనం రెండూ ఉండాలి. మంచితనం మనుషుల మీద చూపించాలి, మొండితనం పరిస్థితుల మీద చూపించాలి. ఎవరి నుంచి ఏదీ ఆశించకూడదు, అది నీ ఆనందాన్ని చంపేస్తుంది. ఎవరినీ ఎక్కువగా నమ్మకు, మోసపోతావు. ఎవరి కోసము ఎక్కువగా ఆలోచించకు, వాళ్ళకే అలుసైపోతావు. జీవితం నిన్ను ఎప్పుడైనా కష్టాల్లోకి నెట్టేస్తే నాకే ఎందుకు అని ప్రశ్నించకు. దేవుడా, నీ పరీక్షకు నన్ను వాడుకో అని ధీమాగా చెప్పి ఆ పరీక్షలో విజయాన్ని సాధించు. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ. ఎంత కాలం తర్వాత అయినా సరే మనం చేసిన మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు.
తల దించుకుంటే గౌరవం, తల వంచుకుంటే బానిసత్వం. అర్హత లేని వాడికి గౌరవం ఇస్తే వాడు నిన్ను బానిస అనుకుంటాడు. చిన్న పని కదా అని నిర్లక్ష్యం చేయకండి. చిన్న విత్తనం నుండే మహావృక్షం ఉద్భవిస్తుందని మరువకండి. ఎవరో ఏదో అనుకుంటారని ఆలోచిస్తూ కూర్చుంటే నీవు నీ జీవితకాలంలో బాగుపడవు. వేలెత్తి చూపేవాడెప్పుడూ ఒక్క పూట కూడా ముద్ద పెట్టడు. అందుకే నీకు నచ్చినట్లు బ్రతుకు. అది కష్టమైనా, సుఖమైనా, బాధైనా, సంతోషమైనా నీ జీవితం నీది. నిన్ను నువ్వు నిరంతరం చెక్కుకుంటూ ఉండు. గెలిస్తే శిల్పం అవుతావు, ఓడితే శిల్పి అవుతావు.